ఇచ్చిన జీవో ఏంటయ్యా అంటే, పోలవరం కట్టేస్తున్నాం కాబట్టి, పులిచింతల కట్టేస్తున్నాం కాబట్టి ఆ ప్రాంతానికి స్థిరీకరణ వస్తుంది కదా, అక్కడ ప్రాంతానికి ఏవైతే హక్కు ఉందో కృష్ణా డెల్టాకి 120 టీఎంసీల నీళ్లు, ఆ నీళ్లు ఇక్కడ వాడతాం, రాయలసీమకి లిఫ్ట్ చేస్తామని చెప్పాడు.
స్లీపర్ రైలు ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకురానున్నట్లు కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఇప్పటికే ప్రకటించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రైలును జెండా ఊపి ప్రారంభించనున్నట్లు వెల్లడించారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చేపట్టిన PSLV C-62 రాకెట్ ప్రయోగంలో అంతరాయం ఏర్పడింది.
న్యాయస్థానం కూడా అంగీకరించింది. అంటే ఈ హక్కుని అక్కడ వాడతామని చెప్పారనమాట.
ఇక ఈ విషయాన్ని ఇస్రో చైర్మన్ వి నారాయణన్ వెల్లడించారు.
కృష్ణా డెల్టా హక్కుని రాయలసీమకు వాడుకుంటామని చెప్పారు.
ప్రయోగం మూడో దశ వరకు సాఫీగానే సాగినట్లు చెప్పారు.
దాని కింద కట్టబడిందే ఆ రోజున పోతిరెడ్డిపాడు పొక్క పెంచడం అన్నటువంటి.
ఇక ఆ తర్వాత కొంత అంతరాయం ఏర్పడిందని తెలిపారు. ఇక మూడో దశ చివరిలో శాటిలైట్తో సంబంధాలు తెగిపోయినట్లు చెప్పారు.
అయితే ఆ తర్వాతన జరిగినటువంటి పరిణామాలు ఏంటయ్యా అంటే, నేను చెప్పినట్టు ఈ పులిచింతల జరిగిన గొడవ, పట్టిసీమ జరిగినటువంటి గొడవ.
ఇక సమస్యకు గల కారణాలను విశ్లేషిస్తున్నట్లు ఇస్రో చైర్మన్ పేర్కొన్నారు.
ఇప్పుడు ఈయనేమంటారు, ఆ హక్కు పాయింట్ని పక్కన పెట్టేసేసి అక్కడ ముచ్చుమర్రుంది కదా, దాంట్లో ఎందుకు వాడకూడదు, అది ఎప్పుడో నేనే పెట్టానంటారు.
హాలీవుడ్లోని అత్యంత ప్రతిష్టాత్మక అవార్డులో గోల్డెన్ గ్లోబ్ అవార్డు ఒకటి. ప్రస్తుతం కాలిఫోర్నియాలోని బ్లేవరీ క్లబ్లో 83వ గోల్డెన్ గ్లోబ్ అవార్డుల ప్రదానోత్సవం ఘనంగా జరుగుతుంది.
ఈయన పెట్టింది కాదు అది, గతంలో ఎప్పుడో ఉన్నటువంటి ముచ్చుమర్రి, దాన్ని రాజశేఖర రెడ్డి విస్తరించాడు. ఆ ముచ్చుమర్రి నుంచి వెళ్ళేది ఏడాది పొడుగునా నీళ్ళంతా తీసుకెళ్ళా 0.6 TMC వెళ్తుంది అక్కడికంతే, దాని కెపాసిటీ.
ఈ వేడుకల్లో పలువురు హాలీవుడ్ తారలు కూడా సందడి చేశారు. Bollywood star, global star Priyanka Chopra సైతం ఈ అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమానికి విచ్చేశారు.
అవును. అవును.
కాబట్టి అది దీనికంటే దిగువన ఉంటుంది.
భర్త నిక్ జోనాస్తో కలిసి వేడుకకు హాజరైన ప్రియాంక అంతరిక్ష
ఇప్పుడు వీళ్ళు చెప్పిన రాయలసీమ ఎత్తిపోతల దగ్గర కంటే ఆ పైన
హ్మ్.
యానం
కొంచెం ఆ దగ్గరలో
హ్మ్.
మృగమలిక గౌన్లో
ఉంటుంది అనమాట.
అవును.
మెరిసి మెరిసిపోయారు.
కాబట్టి ఇది కాదు లెక్క.
ఎంతో గ్లామరస్గా కూడా కనిపించారు.
అక్కడ రాయలసీమ ఎత్తిపోతల పథకం jagan ఎందుకు చేపట్టాడు? అక్కడ 881 అడుగుల నీళ్లని పోతిరెడ్డిపాడుకి
హ్మ్.
వెనెజువేలా అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా బలగాలు బలవంతంగా అరెస్టు చేసి ఫ్లోరిడాకు తరలింది.
తీసుకుంటారు కాబట్టి కేసీఆర్ వచ్చాక ఏం చేశాడు, 750 నుంచి 800 అడుగుల మధ్యలో, ఫస్ట్ 800 నుంచి 850 మధ్యలోనే తీసేసే ప్రాజెక్ట్
దీంతో వెనెజువేలా అధ్యక్ష బాధ్యతను
అవును.
కట్టాడు.
తాత్కాలికంగా దేశ ఉపాధ్యక్షులు
హ్మ్.
తర్వాత 750 నుంచి 800 మధ్యలో తీసేస్తున్నాడు.
నాన్సీ రోడ్రిగ్జ్ చేపట్టారు. ఇక